ఏం అనలేదే? ఏం చేశాడు ఆ కాలంలో? మాల మాదిగ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మాల మాదిగ ఉద్యోగులకి ప్రమోషన్ లో రిజర్వేషన్ లేదు. ఇక్కడున్న టీచర్లైనా మీకు తెలుసు, ఇక్కడున్న ఉద్యోగస్తులైనా మీకు తెలుసు. 2000 సంవత్సరం 2002-3 నాటికి ముందు ఉద్యోగాల్లో మనకు రిజర్వేషన్ లేదు. ఆయన పోరాటాన్ని తీసుకొని ఉద్యోగాల్లో రిజర్వేషన్ మాకెందుకు లేదు? ఒకసారి ఉద్యోగంలోకి ఒక క్లర్క్ ఉద్యోగంలోకి వస్తే, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగంలోకి వస్తే మొత్తం జీవితం అంతా జూనియర్ అసిస్టెంట్ గా, జీవితం అంతా చప్రాసిగా, జీవితం అంతా క్లర్క్ గా రిటైర్ అయిపోయేది ఎందుకు మాకు? మీరు మాత్రమే ఆఫీసర్లు ఎందుకు అవుతున్నారని పోరాటాన్ని మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో ప్రమోషన్లలో రిజర్వేషన్లు సాధించిన నాయకుడు ఆయన ఉన్నాడు కదా. కేవలం మాదిగొల్లకే రిజర్వేషన్లు వచ్చాయా? మాదిగొల్లే ప్రమోషన్ పొందారా? అన్ని కులాలు ఎస్సీలో ఉన్న అన్ని కులాలు ప్రమోషన్లు పొందారు కదా. అందుకే వర్గీకరణ సమస్య పరిష్కారం అయితే మనం ముందుకు వెళ్ళడానికి ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి గనక ముందుకు వెళ్ళే ఒక ఎజెండా ఉంది. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఇది మన మధ్యన ఘర్షణ కాదు. వాళ్ళు ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారంటే అగ్రకుల పార్టీలకి అనుకూలంగా ఇది జరుగుతున్నది, అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేస్తున్నారు అని అంటే, మరి అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేయడానికి వాళ్ళు రాజ్యాధికారంలో ఎక్కువ కాలం ఉండడానికి ఎవరు కారణమవుతున్నారు? ప్రతిసారి వర్గీకరణ చట్టం ముందుకొచ్చినప్పుడల్లా హైకోర్టులో వేసింది మీరే, హైకోర్టులో 2 సార్లు వేసింది మీరే, సుప్రీంకోర్టులో 2 సార్లు వేసింది మీరే, మళ్ళీ ఇప్పుడు పిటిషన్లు వేసింది మీరే, మళ్ళీ హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నది మీరే. కనుక పేద మాల ప్రజలారా, గూడు లేని మాల ప్రజలారా, అన్నం లేని మాల ప్రజలారా, విద్య లేని మాల ప్రజలారా, ఉద్యోగం లేని మాల యువకులారా, మీరు ఆలోచించండి. వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటం వలన మీకు ఇల్లు రాదు, మీకు ఉద్యోగం రాదు, మీకు చదువు రాదు, మీకు ఆత్మగౌరవం రాదు. వస్తే గిస్తే ఏమొస్తుంది? ఒక ఆయనకి మంత్రి పదవి వస్తుంది తప్ప మీకు ఒరిగేది ఏముండదని ఆలోచించండి. మాల ప్రజలని కూడా అర్థం చేయించండి. అట్లా అర్థం చేయించే క్రమంలో ఇవాళ మనం అందరం చైతన్యం కావడం మాత్రమే కాదు, చైతన్యం మన కొత్త కాదు. ఈ తెలుగు నేల మీద చైతన్యం గురించి మాట్లాడితే, అస్తిత్వం గురించి మాట్లాడితే, అస్తిత్వ ఉద్యమాల గురించి మాట్లాడితే 1994 జూలై 7వ తారీఖు ముందు ఒక చరిత్ర, 94 జూలై 7వ తారీఖు తర్వాత మందకృష్ణన్న నిర్మాణం చేసిన చరిత్ర ఇంకొక చరిత్ర. రెండు రకాల విభజన రేఖ ఉన్నది దళిత ఉద్యమంలో. ఆ దళిత ఉద్యమానికి మాత్రమే పరిమితం లేక కాకుండా మాదిగ దండోర ప్రారంభమైతే ఈ మొత్తం సమాజానికి చైతన్యం ఇచ్చిన శక్తి కూడా మనకే ఉన్నది.
మాదిగ దండోర ప్రారంభమైతే మనల్ని చూసి చాకలలో చాకిరేవ దెబ్బ వేశారు, మనల్ని చూసి గొల్లల్లో గొల్ల కుర్మ డోలు దెబ్బ వేశారు, మనల్ని చూసి లంబడళ్ళు నంగార బేరు వేశారు, మనల్ని చూసి ఆదివాసులు తుడుం దెబ్బ మోగించారు, మనల్ని చూసి సబ్బండ కులాలు వాళ్ళు వాళ్ళు సంఘాలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ముందుకొచ్చారు. వాళ్ళందరికీ చైతన్యం ఇచ్చినటువంటి వ్యక్తులం మనం. ఊరికి దూరంగా పుట్టినా సరే ఒక్కసారి చైతన్యవంతమైన తర్వాత మొత్తం సమాజానికి చైతన్యం నేర్పిన వాళ్ళం. మరి మనం ఇవ్వాల మౌనంగా ఉందామా? మౌనంగా ఉంటే చరిత్రలో నేరం చేసిన వాళ్ళం అవుతాం. మౌనం కూడా నేరం అవుతుంది. నోరుండి మౌనంగా ఉంటే నేరం అవుతుంది. నోరు లేని వాళ్ళు మాట్లాడవచ్చు, మాట్లాడకపోవచ్చు, కానీ నోరున్న వాళ్ళు మాట్లాడకపోతే అది నేరం అవుతుంది. కనుక నోరున్న మనం అందరం మాట్లాడవలసిన సందర్భం వచ్చింది. ఇక కృష్ణన్న చేస్తలే మనోళ్ళకి ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు అసెంబ్లీలో, వర్గీకరణ చట్టం అయిపోతుంది, ఏమన్నా ఉంటే కృష్ణన్న చూసుకుంటారులే అనే భావన వచ్చింది. ఇది చాలా తప్పు మిత్రులారా. ఈ మధ్య కాలంలో మేము ఉద్యోగుల సభల కోసం పోతే ఉద్యోగులు ఒక 1000 మంది 2000 మంది ఉంటున్నారు ఆ ఏరియాలో. కానీ సభకొచ్చే వాళ్ళు 50 మంది, 100 మంది, 150 మంది వస్తున్నారు. 2000 మంది ఉండి 150 మంది రావటం ఏమిటి అంటే మనం దేనికో గురైపోయాం, భద్ర జీవితానికి గురైపోయాం. ఒకప్పుడు జొన్న రొట్టెలు కట్టుకొని, సద్ది కట్టుకొని, కారం మెతుకులు కట్టుకొని హైదరాబాద్కు వచ్చి మన తండ్రులు మన తల్లులు చలిలో వణుకుకుంటూ ఉద్యమం చేశారు మన కోసం. ఉద్యోగాలు వచ్చాయి. మరి ఇప్పుడు మన ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి వాళ్ళం నోరెత్తకపోతే అది నేరం అవుతుంది కనుక అలర్ట్గా ఉండాలి. రాజకీయ నాయకుల్ని ఎవరిని నమ్మడానికి లేదు. వాళ్ళకు కావాల్సింది పదవి, వాళ్ళకు కావాల్సింది మంత్రులు, వాళ్ళకు కావాల్సింది డబ్బు. ఎవరు డబ్బిస్తే, ఎవరు పదవి ఉంచితే వాళ్ళ వైపు ఆలోచిస్తారు గనక రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు గనక నెరవేరుతుంది అనుకోకండి. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టాలంటే మనం మండుతున్న పొయ్యిలాగా, మెలుగుతున్న నిప్పులాగా మనం మారకపోతే, మోగుతున్న డప్పులాగా మనం మారకపోతే వర్గీకరణ కాదు గనక ఈ చైతన్యం ఇబ్రహీంపట్నంలో మొదలైన ఈ చైతన్యం మొత్తం రంగారెడ్డి జిల్లాలో పాత మండలాల్లో అన్నింటిలో మొదలవుతే హైదరాబాద్కు వేడి పుడుతుంది, సెక్రటరేట్ కు అసెంబ్లీకి వేడి పుడుతుంది గనక అట్లాంటి ప్రయత్నం మన ఇబ్రహీంపట్నం మిత్రులు చేసినందుకు వాళ్ళకు అభినందనలు తెలుపుతూ, ఈ రంగారెడ్డి జిల్లా మొత్తం కలిపితే ఒక్క జిల్లా ఆనాడు వాళ్ళు జింకానా గ్రౌండ్ లో పెట్టిన మీటింగ్ దానికి సమానంగా ఒక్క రంగారెడ్డి జిల్లా తలుచుకుంటే అంతకు రెండింతల మీటింగ్ పెట్టవచ్చని మీరు నిరూపించాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.